Hi hello welcome to Politikos, this is Pragna. ఇప్పుడైతే మనం పంజాగుట్ట నుంచి ఖైరతాబాద్ వెళ్ళే బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఈ బస్ స్టాప్ చూసుకున్నట్లయితే చాలా చిన్నగా ఉంది. ప్రజలైతే చాలా అసౌకర్యంగా కనిపిస్తున్నారు. వర్షం కూడా పడుతుంది. ఈ వర్షంలో ఏంటంటే సగం మంది బస్ స్టాప్లో ఉన్నారు, సగం మంది బయట ఉన్నారనమాట. వెళ్ళి తెలుసుకుందాం వాళ్ళని అడిగి అసలు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్కారం అమ్మా. మేము మాబ్నార్కి వెళ్ళి వచ్చినాము.
మీ పేరు?
హనుమంతు.
ఎక్కడికి హాస్పిటల్కి వచ్చారా?
నిమ్స్కి వచ్చాము, చూపించుకోవటానికి వచ్చినాము. హెల్త్ బాగాలేకుంటే. కాకపోతే ఇక్కడ వచ్చి బస్ స్టాప్ ఉంది కాబట్టి నిలబడ్డాము. డిపోకి పోవాలి, ఎంబీబీఎస్ డిపోకు. కాకపోతే ఇక్కడ కుర్చీలు లేవు, అందరికి ఇబ్బంది అవుతుంది ముసలోళ్ళు కూడా. అందుకనే ఈ కుర్చీలు ఎవరైనా సహకరించి చేస్తే బాగుంటుంది.
ఎంతసేపు నుంచి ఇక్కడ నిల్చో ఉన్నారు?
పది ఇరవై నిమిషాలు అయిందమ్మా ఇక్కడ వచ్చి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. పుష్ప.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిమ్స్లో వర్క్ చేస్తాను నేను.
అంటే ఇక్కడ బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు?
మేము గత హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడు వర్షం పడ్డా ఇదే ప్రాబ్లం. ఇదనే కాదు, ఇక్కడ నుంచి లక్డికాపూల్ వరకు ఎక్కడ స్టాప్స్ కరెక్ట్గా లేవు, అసలు షెల్టర్స్ కరెక్ట్గా లేవు. చైర్స్ పక్కకు పెట్టి నించోడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. మళ్ళీ పైనుంచి వాటర్ అంతా పడుతూనే ఉంది. నేను నిన్న కూడా సేమ్ ఇదే ఫుల్ రెయిన్. అక్కడ లక్డికాపూల్ దగ్గర అసలు ఒక్క నించోడానికి ప్లేసే లేదు. చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు nine night nine thirty ten వరకు అట్లనే నించున్నాం అక్కడ. ఈ రూట్లో ఎక్కడైనా ఇట్లానే బస్సెసే లేవు, అది అసలు స్టాప్స్ ఏడ కరెక్ట్గా లేవు, షెల్టర్స్ లేవు.
ఇంతకుముందు చైర్లు ఉండే కదా, ఇప్పుడు చైర్స్ పోయాయి.
చైర్స్ తీసేసిండ్రు. ఇక్కడ అసలు అంతా నించోడానికి కూడా ప్లేస్ కరెక్ట్గా లేదు. ఇంకా నైట్ టైమ్స్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది అసలు ఇక్కడ నించోలేము. మేము సెకండ్ షిఫ్ట్ చేస్తాం కదా, అప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. కానీ మంచి ఒకటే ఏంటంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. కొంచెం షెల్టర్ నిలబడడానికి ప్లేస్ లేకున్నా, కనీసం చైర్స్ లేకున్నా కూడా ఈ షెల్టర్ ఇవి కొంచెం నిలబడడానికి బాగుంటే బాగుంటుంది, చేస్తే బాగుంటుంది. కొంచెం పెద్దగా చేసి స్టాప్ అనేది ఇంకా కొంచెం నించోడానికి ప్లేస్, పైన షెల్టర్ ఇవి కొంచెం అరేంజ్ చేస్తే బాగుంటుంది.
కొంచెం పెద్దగా చేయాలండి.
గవర్నమెంట్కి ఒకటే చెప్పేది.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే. నేను మేము ఊరికి వెళ్ళి వస్తామ్మా. తుక్కుగూడ తుక్కుగూడ
అవునా, ఇక్కడ బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నారు కదా, ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళి వచ్చి వెయిట్ చేస్తున్నారు?
చాలాసేపు అమ్మని చేయబట్టి బస్సు ఒక్క బస్సు లేదు ఇక్కడ, నిలబడనికే కూర్చోనికే లేకుండా చేసిండ్రు. మాకు తిప్పలవుతుంది.
అదే మీలాంటి వాళ్ళకి ఇక్కడ కూర్చోడానికి ఇంతకుముందు కుర్చీలు ఉండేవి కదా, ఇప్పుడు లేవు కదా, ఎట్లా అనిపి ఎలా ఉంది?
కావాలి, ముందటోనే కావాలి. కాళ్ళ నొప్పులు ఉన్నాయి, నిలబడలేకపోతున్నాం మేము. మీరు ఏమన్నా దయచేయండి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. వర్ష, హిమాయత్ నగర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు కదా బస్ స్టాప్లో, ఎట్లా మీకు ఏమి ఇబ్బందికరంగా లేదు?
ఇబ్బందిగా ఉంది, ఇక్కడ కూర్చోవడానికి లేదు, బస్ స్టాప్ పెద్దగా లేదు. రోడ్డుపై నించుంటే బస్సెస్ కూడా దగ్గర వరకు వచ్చేస్తాయి అసలు. ఒక్కొక్కసారి పేషెంట్స్ ఉంటారు ఇక్కడ నిమ్స్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ కింద కూర్చోవడానికి. ఇక్కడ షాప్ పెట్టిండ్రు, చైర్స్ లేవు, ఏం లేవు కూర్చోవడానికి, ఇబ్బందిగా ఉంది.
ఇట్లా వర్షం వచ్చినప్పుడు కూడా కొంచెం
చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది. ఈ ఫుల్ అయిపోతుంది ఇక్కడ బస్ స్టాప్ టాప్ పైన పెద్దగా లేదు, ఈ రోడ్ పైన నిలవాల్సి వస్తుంది.
బస్ స్టాప్లో నుంచి వాటర్ కూడా మీద పడుతుంటాయి కదా ఇక్కడ
పడతాయి టాప్ నుంచి పైన ప- పడతాయి మా పైన వాటర్.
నైట్ టైమ్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని అయితే చెప్తున్నారు.
అవును, ఇబ్బంది ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది ఇక్కడ.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. బాలాజీ.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
మేము ఇక్కడ హాస్పిటల్కి వస్తాం, వేరే ఊరు మాది విలేజ్. ఇక్కడికి వస్తుంటాం కానీ ఇక్కడ కూర్చోడానికి ఎటువంటి సౌకర్యాలు లేవు. ఇక్కడ వర్షం వస్తే అందరు తడవాల్సింది ఇక్కడ. కానీ మున్సిపాలిటీ కానీ ఆర్టీకి సంబంధించిన కానీ ఇక్కడ కూర్చోడానికి చాలామంది సీనియర్ సిటిజన్స్ వస్తుంటారు. ఇక్కడ పేషెంట్స్ వస్తుంటారు, కాచిగూడ వెళ్ళడానికి, సిబిఎస్ బస్ స్టాండ్ వెళ్ళడానికి బీదవాళ్ళు వస్తుంటారు. ఎటువంటి సదుపాయాలు లేవు. కావున మున్సిపాలిటీ కానీ లేకుంటే ఆర్టీసీ సంబంధించి వాళ్ళు కానీ ఇక్కడ ఏర్పాటు చేయగలరు. ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు చూడండి, చాలామంది వర్షంలో నుంచున్నారు. ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు, నుంచోడానికి ప్లేస్ లేదు ఇక్కడ. Thank you.
నమస్తే అండి.
నా పేరు నరసింహమ్మ. ఇక్కడ నిమ్స్ హాస్పిటల్కి వచ్చాము హయత్నగర్కి వెళ్ళి. ఇక్కడ ఇంతకుముందు బా చైర్స్ అవన్నీ ఉండే, ఇప్పుడు చైర్స్ ఏం లేవు. చాలా పబ్లిక్ బీదవాళ్ళు వస్తారు ఇక్కడ హాస్పిటల్కి వస్తారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది మంచిగా చేస్తే బాగుంటుంది. ఇది కూడా బస్ స్టాప్ కూడా పెద్దగా చేయాలి, ఎందుకంటే పబ్లిక్ వస్తే అన్ని బస్సులు మీద మీదకి వస్తూ ఉంటాయి. అట్లా
బస్సులు ఆగకుండా వెళ్ళిపోతున్నాయా?
ఆపుతున్నాయి కానీ అన్ని మీది మీదకి వస్తున్నాయి బస్సులు, ఎందుకంటే రోడ్డు దగ్గరకు ఉంది కదా. ఇక్కడ బస్ స్టాప్ వెనక జరిగి చైర్స్ వేస్తే జర మంచిగా ఉంటుంది. అట్లా
ఇంతకుముందు చైర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఇప్పుడు లేవు.
అవునండి, ఇంతకుముందు ఉండే, ఇప్పుడు తీసేసిరు. అవి అవి ఎందుకు చేసారు అనేది తెలియదు, అది తెలియదు మేడం. అది మీ ఇక్కడ చాలా మంది వస్తారు, అంతా ఊరాలకి వెళ్ళి వస్తారు. ఇక్కడ ఉంటే ఏ బస్సు ఎక్కాలో కూడా అర్థమవుతుంది, ఎందుకంటే రోడ్డు మీదకి వస్తూ ఉంటాయి అట్లా. ఇక్కడ ముసలోళ్ళు కూడా ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ముసలోళ్ళు వస్తారు, వాళ్ళందరూ కూర్చోవడం చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ బస్ స్టాప్ పెద్ద చేసి వెనకకి వేసి చైర్స్ వేస్తే చాలా బాగుంటుంది. అది.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చెప్పండి. మేము కాచిగూడ.
ఎట్లా ఈ బస్ స్టాప్ చాలా చిన్నగా ఉంది కదా, ఎట్లా దీని గురించి ఏం మాట్లాడతారు?
మేము అక్కడ స్టాండ్లు కూర్చోడానికి ఉండే పేషెంట్స్ వస్తారు అందరు ఇక్కడ కూర్చునే వాళ్ళు, డయాలసిస్ పేషెంట్లు అందరు వచ్చి అక్కడ కూర్చునే వాళ్ళు. ఆ బస్ స్టాపే పీకి పడేసిండ్రు అక్కడ నుండి.
పేషెంట్లు మొత్తం ఇబ్బంది అవుతుంది మేడం, మాకు ఇక్కడ చాలా కష్టం అవుతుంది.
మరి బస్సులు కూడా మాకు కరెక్ట్ ఉండవు. బస్సులు అఫ్జల్గంజ్కే ఎక్కువ శాతం ఉంటాయి. మా సైడ్ అసలు బస్సులే ఉండవు, ఏదో ఒకటో రెండు వస్తాయి అంతే. గంటలు గంటలు ఇక్కడ స్టాండింగే మేము. అక్కడ కూర్చోడానికి కూడా అవి తీసి పడేసిర్రు. ఇప్పుడు చూస్తున్నారు కదా సార్ మీరే ఎట్లున్నదో
మొత్తం రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది సార్ అంతా.
అంత రోడ్డు మీద. ఇప్పుడు అక్కడ ఫుల్ అయిపోయారు, ఎక్కడ నిలబడాలి మేము?
మొత్తం పేషెంట్లు కూడా రోడ్డు పైన ఉంటురండి, ఇబ్బంది చాలా అవుతుంది. నిమ్స్ వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ డయాలసిస్ పేషెంట్లు ఆడ మూడు చైర్లు ఉండే అవి కూడా వీకేసిర్రు. అసలు ఏందో ఏమో అర్థమవుతలేదు ఈ బస్ స్టాప్లల్లో.
వాళ్ళు వచ్చి చేసుకొని బస్సు వచ్చే వరకు అక్కడ కూర్చునే వాళ్ళు.
వర్షం వస్తే ఇంకా ఇబ్బంది మాకు.
సో చూసారు కదా పబ్లిక్ అయితే ఏం చెప్తున్నారు అనేది. వాళ్ళకైతే ఆ బస్ స్టాప్ అనేది చాలా అంటే చాలా అసౌకర్యంగా అయితే ఉందని చెప్తున్నారు. అండ్ నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకొచ్చిన పేషెంట్స్ కూర్చోడానికి కనీసం చైర్స్ కూడా ఇక్కడ లేవని అయితే చెప్తున్నారు. అండ్ ఆ రోడ్డుకి బస్ స్టాప్ అనేది చాలా దగ్గరగా ఉండడం వలన బస్సులు కూడా మీదకి వచ్చి ఆగుతున్నాయి. దానివల్ల ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. అండ్ వర్షాకాలంలోనే కాదు, మామూలుగా కూడా అక్కడ ప్రజలు వెయిటింగ్ చేయడానికి అయితే అస్సలకి లేదండి. సగం మంది రోడ్డు మీద నిల్చుంటే సగం మంది బస్ స్టాప్లో నిల్చుంటున్నారు. కనీసం ముసలి వాళ్ళు ఎవరైనా వికలాంగులు వచ్చి కూర్చోడానికి కూడా కనీసం అక్కడ చైర్స్ కూడా లేవండి. అండ్ ఆ బస్ స్టాప్ చూసుకున్నట్లయితే వర్షం వస్తే మొత్తం నిల్చున్న వాళ్ళ మీద కూడా వాటర్ అయితే పడుతున్నాయి, వర్షం నీళ్ళు అయితే పడుతున్నాయి. లేడీస్కి కూడా చాలా అంటే చాలా అసౌకర్యంగా అయితే ఉంది. వాళ్ళు ఆ బస్ స్టాప్ ఇంత చిన్నదిగా ఉండడం వల్ల వాటర్ కూడా మా మీద పడుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. అండ్ కొంచెం ఆ బస్ స్టాప్ని కొద్దిగా పెద్దగా చేసి అండ్ కొన్ని చైర్స్ వేస్తే ముసలి వాళ్ళ కోసం, పేషెంట్స్ కోసం చైర్స్ అనేవి వేస్తే బాగుంటుందని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇవాళకున్న అప్డేట్స్ అయితే ఇవే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. కెమెరామెన్ వెంకటేష్తో reporter Pragna.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.